హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ షాబాద్లో ఉన్నానమాట. ఇప్పుడు అంటే సర్దార్ నుంచి ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి షాబాద్?
తొమ్మిది కిలోమీటర్.
తొమ్మిది కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. మనకు వచ్చేసి ఈ అన్న అంటే ఫస్ట్ వీడియో అనమాట. ఈ అన్నది అయితే మనకు వచ్చేసి వారానికి వారానికి ఎన్ని వేస్తానా?
వారానికి ఆరు ఇస్తాం.
వారానికి అయితే ఆరు ఆవులు అయితే తెస్తాడంట. మనకు అంటే ఏ వారం వస్తాయి అన్న?
శుక్రవారం వస్తాం.
శుక్రవారం.
శుక్రవారం శుక్రవారం
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇక అన్న మాటల్లో పాలు రేట్లు అవన్నీ కనుక్కుందాం రండి. అన్న, మీ తాన వారానికి ఎన్ని వస్తాయి అన్న ఆవులు?
ఆరు వస్తాయి. వారానికి ఆరు వస్తాయి.
వారానికి ఆరు వస్తాయి. ఏం రేట్ల నుంచి ఏం రేట్ల వరకు ఉంటాయి?
నలభై నలభై ఐదు నుంచి అరవై ఐదు డెబ్బై వరకు ఉంటుంది.
అంటే ఒక నార్మల్గా ఇప్పుడు నలభై నుంచి ఒక డెబ్బై వరకు ఉంటాయా?
అరవై ఐదు వరకు, అరవై అరవై ఐదు వరకు ఉంటుంది.
అరవై ఐదు వరకు ఉంటాయంట. ఓకే, మనకు మీ తాన పాలు ఎంత ఇప్పుడు వస్తాయి కదా?
ఇదిగో ఇది ఆర్ఆర్ ఇస్తుంది ఇప్పుడు.
ఓకే, అంటే మీ తాన పాలు ఎంతవరకు ఉంటాయి?
పాలు ఈ నెలలు పాలు ఉంటాయి, వచ్చినప్పుడే వెళ్ళిపోతాయి పని అని ఉంటాయి.
ఓకే, అంటే మినిమం మీ తాన ఉంటాయి కదా, ఇప్పుడు నాలుగు నుంచి ఆరు వరకు ఉంటాయి, ఆరు నుంచి.
ఉంటాయి. ఇదిగో ఇది ఆర్ఆర్ ఇస్తుంది, పూట కారిస్తుంది.
ఓకే ఓకే, మనకు వచ్చేసి ఇది ఫస్ట్ ఆవు కదా, మళ్ళీ ఫస్ట్ రెండు అవుతుందా?
రెండో రెండో ఈత రెండో ఈత
మళ్ళీ దీనికి దీని కథ చెప్పు మళ్ళీ ఏందో.
రెండో ఈత తరపు పూట కారిస్తుంది.
పూటకారు పూటకారు అయితే మనకు అంటే ఎప్పుడు దిగిన లోడు?
శుక్రవారం నాడు
శుక్రవారం నాడు. మనకు వచ్చేసి ఇది దీని దీని రేట్ ఏం చెప్తున్నావు?
డెబ్బై ఐదు ఈయన
ఈనిందావు ఆల్లాగా ఉందంట ఫ్రెండ్స్, చూసినారు కదా, ఆల్రెడీ ఈనిందంట ఆవైతే. అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
వారం అయింది.
వారమా? ఇక్కడ వారం రోజులు అవుతుంది. అంటే పొద్దుగాల పాలు ఉండరు కదా?
రోజు మీద పొద్దుగాల పొద్దుగాల అన్నీ చేస్తాం.
మినిమం ఎన్ని ఇచ్చినాయి పాలు?
కారిస్తుంది.
ఆరు. ఓకే, మనకు వచ్చేసి పొద్దుగాల కూడా పాలు ఉండరు, ఆరు చీరలు అయితే ఇచ్చిందంట. మనకు ఒక్క రోజు అయితే పన్నెండు చీరల వరకు అయితే ఇచ్చిందనమాట. ఇప్పుడు దీని ధర ఎంతవరకు వస్తుంది లాస్ట్?
పిండుకొని కొట్టుకుపోవచ్చు, ఆల్రెడీ పిండుకొని కొట్టుకుపోవచ్చు.
ఓకే, అంటే చెక్ చేసుకోవచ్చు.
పాలు తీసుకొని కొట్టుకోవచ్చు. పొద్దుగాల పొద్దున పిండుకొని కొట్టుకుపోవచ్చు.
ఓకే, మనకు మినిమం ఇప్పుడు ధర ఏం చెప్తున్నావు
ఇక డెబ్బై ఐదుకి అయితే ఎనభై ఐదు అని చెప్పాను, డెబ్బై ఐదుకి అయితే ఇస్తాను.
ఫైనల్?
డెబ్బై ఐదు
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, డెబ్బై ఐదు వేలకైతే అయితే ఇస్తుందంట అది.
వాళ్ళు వస్తే, రైతులు వస్తే పది ఎక్కువ తక్కువ తగ్గుతా
ఓకే, అంటే గత ఐదు వేల దాకా తగ్గుతావా?
తగ్గుతా.
ఓకే, మనకైతే ఫస్ట్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనం సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. దీని పొడుగు చూడొచ్చు, కొంచెం ముందుకెళ్ళనా, ఈ విధంగా ఉందన్నమాట. మా ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పగలుగుతా? ఇప్పుడు పాలు చెక్ చేసుకోవచ్చా మిగతానా?
అవును, చెక్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఎన్ని రోజుల నుండి చెక్ చేసుకోవచ్చు?
పొద్దుగా పొద్దుకి రావచ్చు.
ఓకే
పొద్దుగాల పొద్దుకి కొట్టుకు పొద్దుగాల కొట్టుకొని కొట్టుకుపోవచ్చు.
ఓకే, మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం అయితే గుడ్ మీద పడ్డా మనకు వచ్చేసి సన్నులు ఖరాబ్ అయినా ఏమైనా ఇక్కడ వాపస్ తీసుకుంటారా?
మేము చూసి తీస్తాం. ఇక కండ్లు పళ్ళు సన్నులు చూసి తీసుకొస్తాం. గుడ్డిది సన్నులు లేని గుండె లేని తీసుకురాం మేము. మంచిగా తీసుకొస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఈయనాక అక్కడ ఈయన ఒకటి ఒక మాట, ఇక్కడ ఈయన అవి తీసుకొచ్చి వాళ్ళు కొట్టుకపోతారు కదా, అక్కడ కొంచెం మీ గుడ్డు మీద పడి ఇట్లా సన్నులు కూడా ఖరాబ్ అయితే వాపస్ తీసుకుంటారా మీరు?
సన్నల పాలు ఉంటే సన్నల పాలు తీసుకుంటాం ఆల్రెడీ.
ఓకే, మనకు వచ్చేసి ఓకే ఓకే, అంటే గ్యా పాలైతే గ్యారంటీ ఇప్పుడు ఈయన ఆవులకి.
మేము అన్నీ చూసి తీసుకుంటాం, తీసుకొస్తాము అన్నీ చూసి గ్యారంటీ. మా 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 దగ్గర ఎన్ని ఆవులు అయితే గ్యారంటీ, ఎన్ని ఆవులకైతే మనం గ్యారంటీ ఇవ్వలేము.
ఓకే ఓకే ఓకే, మనకు వచ్చేసి మిగతానైతే అరవై వేల నుంచి నలభై ఐదు వేల నుంచి డెబ్బై వేల వరకు ఉంటాయి.
మన దగ్గర ఎన్ని ఆవులకైతే గ్యారంటీ ఇస్తాం. డెబ్బై వేల వరకు.
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ధరలు అనమాట. ఈ అన్నదైతే ఎగ్జాక్ట్ లొకే నీ లొకేషన్ చెప్పు. ఇప్పుడు షాబాదా?
షాబాద్ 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 మండలం షాబాద్.
ఇప్పుడు షాబాద్ నుంచి ఓకే, మనకు అంటే షాబాద్ నుంచి ఇప్పుడు మీ దగ్గరికి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది? హాఫ్ కిలోమీటరా?
షాబాదే
ఈ షాబాద్ కానీ కొంచెం కిందికి ఉంది కదా.
షాబాద్ మొత్తం, అది షాబాద్ అంట మొత్తం.
ఓకే
పోలీస్ స్టేషన్ అంతా ఆడికి అంతా మొత్తం షాబాద్.
ఓకే ఓకే అంటే ఇది ఏ కాలనీ అంటారు?
జైభీం కాలనీ అంట.
ఓకే, జై భీమ్ కాలనీ కాలనీలో అయితే ఉన్నారనమాట మనకు వచ్చేసి. ఈ ఆవులు అయితే అంటే నువ్వు వారానికి ఎన్ని చేస్తావు?
ఆరు ఇస్తారు.
ఆరు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ అన్న
నిన్న వచ్చింది, నిన్న రెండు అమ్మి, నిన్న రెండు అమ్మి నాలుగు.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు ఆవులు ఉన్నాయన్నమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఈ రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట మనకైతే. ఈ అన్న నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినారు కదా, మన సెకండ్ ఆవు థర్డ్ ఆవు అయితే రెండు ఇప్పింది అనమాట. ఇప్పుడు సెకండ్ ఆవు కథ ఏంది? మళ్ళీ ఆ ఆవు ఈ ఆవు ఎంతవరకు చెప్తున్నావు?
దీనికి అరవై ఐదు చెప్పిన, ఐదు ఐదు ఇస్తుంది లీటర్లు.
అరవై ఐదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, అరవై ఐదు వేలు అయితే చెప్పారండి మనకైతే.
ఐదు ఐదు ఇస్తుంది, ఐదు ఐదు పూట ఐదు
ఓకే, ఇప్పుడు మన ఇది సెకండ్ ఆవు కదా, ఇప్పుడు ఫైనల్ ధర ఏం చెప్తున్నా?
అరవై ఐదు
అరవై ఐదు. పాలు ఎంతవరకు ఇచ్చింది పొద్దుగాల?
ఐదు ఐదు పూటకు ఐదు.
ఐదు ఐదు. ఓకే, మనకు వచ్చి
ఏమంతే దీనికంటే రేటు, దీనికంటే రేటు అరవై ఐదు అరవై ఐదు
ఓకే, ఇప్పుడు అంటే పొద్దుగాల పాలు వింటారు కదా, ఎంత ఇచ్చింది?
ఐదు ఐదు వండుకోండి పూటకి ఐదు.
ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, పూటకి ఐదు చీరలు అయితే ఇచ్చిందంట మనకైతే సెకండ్ హాఫ్ అయితే. మనకు ఇంకేంటంటే ఇప్పుడు పూటకి ఐదు అంటే రెండు పూటలు కలిసి పది చీరల వరకు అయితే ఇచ్చింది అనమాట. ఇప్పుడు ఫైనల్ ధర ఏం చెప్తాను సెకండ్ హాఫ్కి?
వాళ్ళు వస్తే అయితే అరవై ఐదు చెప్పిన, వాళ్ళు రైతులు వస్తే కొత్త కొంచెం పనికి వస్తే పది కొత్త.
ఓకే ఓకే, రైతులు వస్తే అటు ఇటు ఒక తగ్గిస్తాడంట మనకైతే కూర్చొని మాట్లాడితే. ఇక చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఇందా ఇది ఇప్పుడు ఎన్ని ఈతలు ఉంటాయి?
ఎన్ని అడుగుతుంది?
ఇది
ఇది మూడు తులు, ఇది రెండు తులు.
మూడు ఈతలు రెండు ఈతలది. మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ థర్డ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. థర్డ్ హాఫ్ కథ అయిపోయినా మళ్ళీ అరవై ఐదా?
అరవై ఐదు
ఏమైనా తగ్గుతా?
తగ్గుతా, రైతులు వస్తే తగ్గుతా.
ఇక రైతులు వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
ఓకే ఓకే, మనకు వచ్చేసి అరవై ఐదు వేలు అయితే చెప్పారు అనమాట. ఎన్నో అవుతా ఉంటానా ఇది?
రెండు
రెండు అవుతుందా? మనకు వచ్చేసి రెండు అవుతా అంట మనకైతే. అంటే పొద్దుగాల పాలు వింటారు కదా, అది ఎన్ని రోజులు అవుతుంది దీని? ఇది మూడు రోజులు.
మూడు రోజులు
ఓకే, మనకు వచ్చేసి మూడు రోజులు అవుతుందంట ఈయన అయితే, శుక్రవారం నాడు.
శనివారం నాడు, శుక్రవారం నాడు
ఓకే, అంటే మీ తాన ఈ నాలుగు వస్తాయి, ఈ నాలుగు వస్తాయా?
ఇన్ని వస్తాయి, కొంచెం కింద ఆడికెళ్ళి ఇన్ని కూడా ఇస్తాను.
ఓకే, మనకైతే త్రాడావి అయితే ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ దీని ధర అయితే అరవై ఐదు చెప్పిన అనమాట.
అరవై ఐదు
ఓకే, పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు?
ఐదు ఇస్తాను.
ఐదు ఐదు. అంటే రెండు పూటలు కలిసి ఇక మొత్తానికి అయితే పది చీరలు అయితే ఇస్తున్నాను అనమాట.
నా దగ్గర పసకలేదు, పసుకుంటే ఆరు కూడా ఇస్తాను. నా దగ్గర పసకలేదు, వరిగడ్డి వరిగడ్డి దాని వేసుకొని పాలు తింటా.
ఓకే, అంటే పచ్చిగడ్డి లేదనమాట. ఓకే ఓకే, మనకు వచ్చేసి శరదన సంతకు కూడా వస్తాడనమాట. వచ్చేసి అన్న నెంబరు కింద డిస్క్రిప్షన్లో పెడతా, మళ్ళీ ఇక్కడ కనిపించేటట్టు పెడతా, అన్న కాల్ చేసి. ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి. మనకైతే లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అయ్యో మనకు మూడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం ఇక్కడ ఇక్కడ జరగనా, ఇక మూడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనం అయితే నాలుగవ దగ్గరికి అయితే ఉన్నాయన్నమాట. అన్న నాలుగవ కథ చెప్పనా?
అరవై ఐదు
అరవై ఐదు. ఓకే, ఇది ఏనిందా?
ఎనిమిది ఆరు ఆరు కూడా మూడు రోజులు
ఎన్ని రోజులు అవుతుంది? మూడు రోజులు. మనకు వచ్చేసి ఇప్పుడు పాలు ఎంతవరకు ఇస్తున్నారు పొద్దుగాల?
ఐదున్నర ఇన్నే పద్నాలుగు
పొద్దుగాల వినరు కదా. ఓకే, ఎంతవరకు ఇచ్చింది మినిమం?
ఐదున్నర వరిగడ్డి లేదు, పసకలేదు.
ఐదున్నర. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా అంటే
వరిగడ్డి గడ్డి దానం.
ఓకే ఓకే మనకు వచ్చేసి మనకు రెండు రెండు పూటలు కలిసి పదకొండు చీరలు అయితే ఇస్తుంది అనమాట. మనకి దీని ధర అయితే అరవై ఐదు అరవై ఐదు వేలు అయితే చెప్తారు. అటు ఇటు ఏం లేదు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. చూసినారు కదా, మనకైతే లాస్ట్ కథ కూడా ఈ విధంగా ఉందన్నమాట. దీని పొడుగు కూడా చూడొచ్చు. అంటే ఇంకేమైనా చెప్తారా మళ్ళీ దీనికి ఏమైనా? ఇక్కడ వచ్చి ఎన్ని రోజులు పాలు చెక్?
లేదు, వాళ్ళు వచ్చి చూసుకుంటే తగ్గుతాం.
ఓకే, తగ్గుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి లాస్ట్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట.